హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Swetha's Family. మనం మొన్న మజిల్ గురించి అండ్ మజిల్ అంటే కండ అని తెలుసుకున్నాం. మజిల్కి వచ్చే డిసీజెస్ మూడు రకాలు అనుకున్నాం. జెనెటిక్ మజిల్ డిసీజెస్, అలాగే ఇన్ఫ్లమేటరీ మజిల్ డిసీజ్, అలాగే మెటబాలిక్ మజిల్ డిసీజ్. జెనెటిక్ అంటే ఏంటి? మనకి ఏదైనా జీన్ మ్యూటేషన్ జరిగినప్పుడు మజిల్ కి అటాక్ అయితే దాన్ని జెనెటిక్ మజిల్ డిసీజ్ అని, ఇన్ఫ్లమేటరీ మజిల్ డిసీజ్ అంటే ఇమ్యూన్ సిస్టమ్ మజిల్ ని అటాక్ చేసినప్పుడు వచ్చే డిసీజ్ ని ఇన్ఫ్లమేటరీ మజిల్ డిసీజ్ అని, అలాగే మెటబాలిక్ పాత్వేలో ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చి మజిల్ కి డిసీజ్ వస్తే దాన్ని మెటబాలిక్ myopathy అనుకున్నాం కదండి. సో ఆ వాటిలో జెనెటిక్ మజిల్ డిసీజ్ లో మనకి ఇంకా డకెన్ మస్కులర్ డిస్ట్రోఫీ, అలాగే బేకర్ మస్కులర్ డిస్ట్రోఫీ, అలాగే limb girdle muscular dystrophy, facioscapulohumeral muscular dystrophy, myotonic dystrophy. అలాగే ఇన్ఫ్లమేటరీ మజిల్ డిసీజ్ లోకి వచ్చి polymyositis, dermatomyositis, inclusion body myositis. అలాగే మెటబాలిక్ మయోపతిలోకి వచ్చి glycogen storage disease, lipid storage myopathy, mitochondrial myopathy. ఇవి కాకుండా కంజెనిటల్ myopathy అంటే మనకి ఎవరైనా ఇన్హెరిట్ ఎవరికైనా ఇంట్లో వాళ్ళకు ఉన్నప్పుడు వచ్చే వాటిని కంజెనిటల్ myopathy. అలాగే ఎండోక్రైన్ myopathy అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే myopathy. డ్రగ్ ఇండ్యూస్డ్ myopathy అంటే స్టెరాయిడ్స్ కానీ ఆల్కహాల్ కానీ తీసుకున్నప్పుడు మజిల్ కి వచ్చే డిసీజ్ ని drug induced myopathy, infectious myopathy, electrolyte related myopathy, neuromuscular junction disorders అండి. మనకి మజిల్స్ లో ఇన్ని రకాల డిసీజ్లు ఉన్నాయి. మన నెక్స్ట్ వీడియోస్ లో ఒక్కో డిసీజ్ ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది తెలుసుకుందాం. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్.